నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వయానా బావమరిది, మంత్రి నారా లోకేష్ బాబు గారికి పిల్లనిచ్చినటువంటి మేనమామ, నటకిరీటి ఎన్టీ రామారావు గారికి పుత్రుడు, హిందూపురం ఎమ్మెల్యే, సినీ పరిశ్రమలో అగ్రనటుడు. ఇలా బాలకృష్ణ గారి గురించి చెప్పాలంటే అనేక విషయాలే ఉన్నాయి. చిత్ర పరిశ్రమలో 50 ఏళ్లుగా ఉనికి చాటుకుంటూ పద్మభూషణ్, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించినటువంటి లెజెండ్ హీరో ఆయన. ఆయన ఏం చెప్పినా కాదనేది ఏమి ఉంటుంది, ఇంకా వినడం తప్ప. బాలయ్య మాటల వెనుక అర్థాలు, అంతరార్థాలు ఇతరత్ర వెతికే సాహసం ఎవరైనా చేస్తే బతికి బట్టగట్టేటటువంటి పరిస్థితి ఇంకా ఉంటుందా? తన తండ్రి ఎన్టీఆర్కు జన్మనిచ్చినటువంటి గుడివాడ నియోజకవర్గంలోని నిమ్మకూరులో ఈవేళ బాలయ్య సందడి చేశారు. సినీ రంగంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని, ప్రస్థానం పూర్తి చేసుకొని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నటువంటి ఆనందాన్ని నిమ్మకూరు వాసులతో పంచుకోవటానికి బాలయ్య వచ్చాను అని అక్కడ చెప్పారు. అయితే బాలయ్యకు గార్డ్ ఆఫ్ హానర్తో గురుకుల పాఠశాల విద్యార్థులు స్వాగతం పలికారు. నిమ్మకూరు ఆడపడుచులు మంగళహారతులు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన కీలక కామెంట్స్ అయితే చేశారు. పదవులు తనకు ముఖ్యం కాదని, పదవులకే తాను అలంకారము అన్నటువంటి భావన తనదని ఆయన నిర్మోహమాటంగా చెప్పడం ఇక్కడ విశేషం. ఇదే మాట చంద్రబాబు లాంటి వాళ్ళైతే అనరు. ఎందుకంటే ఒక మనిషి అహంకారాన్ని ఇలాంటి కామెంట్స్ తెలియజేస్తున్నాయి అనేటటువంటి విమర్శలు ఎదుర్కోవలసి వస్తుందేమో అని. కానీ బాలయ్య బాబు గారైతే బోలా మనిషి, మనసులో ఏది దాచుకోరు, మనసులో ఏది ఉంచుకోరు, మనసులో ఏది అనిపిస్తే అదే బయటికి చెప్పేస్తారు. ఆ మాటల్ని సమాజం ఎలా తీసుకుంటున్నది అన్నటువంటిది, పాజిటివ్గా వెళ్తుందా నెగిటివ్గా వెళ్తుందా అనేటటువంటిది ఆయనకి అనవసరం. బాలయ్య తీరు ఇంతే, ఆయన్ను అర్థం చేసుకోవడం తప్ప మాట్లాడటానికి ఏమీ లేదనేటటువంటి స్థాయికి పౌర సమాజం వచ్చిందేమో అన్నటువంటి భావన కలగక మానదు. నమస్తే.